హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకి నవంబర్ 10వ తారీఖు కార్తీక సోమవారం మూడో సోమవారం. మనకి ఇంకా 2 వారాలే ఉందన్నమాట. నవంబర్ 10వ తారీఖు మూడో వారం వస్తుందండి. ఇంకొక వారం నవంబర్ 13వ తారీఖు మనకి వస్తుందన్నమాట. కార్తీక మాసంలో కార్తీక సోమవారానికి చాలా విశిష్టమైన రోజు ఉంది. కార్తీక సోమవారం నాడు మూడో వారం పూజ ఎలా చేసుకోవాలి, ఆ శివునికి బిల్వపత్రాలతో పూజ మనం ఎలా చేయాలనేది ఈ వీడియోలో అనమాట అండి క్లుప్తంగా తెలుసుకుందాము. మనము కార్తీక సోమవారం పొద్దున్నే బ్రహ్మ ముహూర్తంలోనైనా ఈ పూజ చేసుకోవచ్చండి. లేకపోతే కార్తీక సోమవారం ప్రదోష వేళ 5:30 కల్లా దీపారాధన అనేది మనం చేసుకోవచ్చు అనమాట. ప్రతి ఒక్కరూ కూడా సాధ్యమైనంత వరకు మనము ప్రదోష కాలంలో దీపారాధన చేస్తే ఆ పరమేశ్వరునికి చాలా ఇష్టం అనమాట. ఎందుకంటే దీపారాధన ప్రదోష వేళల్లో చేసే దీపం అంత పవర్ఫుల్ ఉందండి. ప్రతి ఒక్కరూ కూడా కార్తీక సోమవారం మూడో వారం ఆ శివయ్యని ఇలా రుద్రాక్షమాల వేసి బిల్వ పత్రాలతో పూజ చేసి 5 ఒత్తుల దీపారాధన చేస్తే కూడా మంచి ఫలితాలు ఉంటాయండి. ప్రతి ఒక్కరూ కూడా బిల్వ పత్రాలతో పూజ, 5 ఒత్తుల దీపారాధన చేసి రుద్రాక్షమాల వేసి శివునికి మూడో సోమవారం మనకి నవంబర్ 10వ తారీఖు, ఈ నెల అక్టోబర్ నవంబర్ 10వ తారీఖు కార్తీక సోమవారం మూడో వారం వస్తుందండి. మనకి ఈ నెల మొత్తం 4 వారాలు వచ్చింది కార్తీక సోమవారాలు. ప్రతి ఒక్కరూ కూడా కార్తీక సోమవారం మూడవ రోజు పూజ, ఇలా 5 ఒత్తుల దీపారాధన, తమలపాకు మీద మట్టి ప్రమిద పెట్టి 5 కుంకుమ గంధము కుంకుమ బొట్లు పెట్టి 5 ఒత్తులు వేసి నువ్వుల నూనె పోసి ఇలా తమలపాకు మీద కొన్ని అక్షింతలు వేసి ఆ శివుని పటం దగ్గర మనము 5 ఒత్తుల దీపారాధన అనేది చేసుకోవాలి. 5 ఒత్తుల దీపారాధన చేసినప్పుడు బిల్వపత్రాన్ని కూడా సమర్పించాలండి. ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని కూడా మనం జపించాలి. మనకి ఏ సీజన్లో దొరికే పండ్లని నైవేద్యంగా పెట్టాలి. ఆ శివయ్యకి ఉడికించిన ఆహార పదార్థాల కంటే పండ్లని నైవేద్యంగా పెట్టి పూజ చేస్తే కూడా చాలా మంచిది. మనం 5 ఒత్తుల దీపారాధన పెట్టుకున్నా మనము వెండి ప్రమిదల్లో కూడా దీపారాధన అనేది యథావిధిగా నిత్య పూజలాగా మనం చేసుకోవాలన్నమాట. ఈరోజు ఇలా బిల్వపత్రాలతో మనం పూజిస్తేనండి సర్వ పాపాలు కూడా నశించిపోతాయి. కార్తీక మాసంలో సోమవారం నాడు శివునికి అత్యంత ప్రీతికరమైన మాసం ఈ సోమవారం అండి. అది కూడా మూడో వారం చాలా మంచిదనమాట. బిల్వ పత్రాలతో శివయ్యకు పూజ చేస్తేనండి ఆ రోజు చాలా అష్టైశ్వర్యాలు సిరి సంపదలతో ఉంటామన్నమాట. ధూపదీప నైవేద్యాలతో ఆ శివయ్యని భక్తితో పూజించితే చాలా మంచిదండి. ఆ రోజు శివునికి అభిషేకాలు, మనము అభిషేకాలు విభూతితోనూ గంధంతోనూ పళ్ళరసాలతోనూ కొబ్బరి నీళ్ళతోనూ మళ్ళీ మనము ఆ శివునికి చక్కగా మంచి నీళ్ళతో అభిషేకం చేసినా ఆ శివయ్య మురిసిపోతాడు. ఎందుకంటే శివునికి మంచి నీళ్ళతో అభిషేకం చేస్తే చాలా మంచిది. పండ్ల రసాలతో అభిషేకం చేస్తే మంచిది.
బిల్వపత్రాలతో అభిషేకం చేస్తే చాలా మంచిది. ఒక్క బిల్వపత్రం ఉన్నా చాలు, మన పాపాలన్నీ కూడా నశించిపోతాయి. ఎవరైతే ఈ కార్తీక మాసం నెల రోజులు పూజలు చేయలేని వాళ్ళు ఉంటారో కార్తీక సోమవారం నవంబర్ 10వ తారీఖు మూడో వారం ప్రదోష వేళ ఆ శివునికి బిల్వపత్రాలతో పూజ చేసి మనము మట్టి ప్రమిదలో 5 ఒత్తుల దీపారాధన చేస్తే చాలా మంచిదండి. కార్తీక మాసంలో వచ్చే సోమవారానికి అంత విశేషమైన రోజు ఉంది. ప్రతి ఒక్కరూ కూడా ఆ శివుణ్ణి పంచాక్షరి మంత్రాన్ని ఓం నమః శివాయ, అరహర మహదేవ, శంభో శంకర అన్న పంచాక్షరి మంత్రాన్ని మనం జపించి బిల్వపత్రాలతో ఆ శివునికి పూజ చేస్తే అష్టైశ్వర్యాలు సిరి సంపదలతో ఉంటామన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా దీపారాధన, 5 ఒత్తుల దీపారాధన మట్టి ప్రమిదలో శివునికి 5 ఒత్తుల దీపారాధన చేసి బిల్వపత్రాలను సమర్పించి ఓం నమః శివాయ, ఓం నమః శివాయ అన్న పంచాక్షరి మంత్రాన్ని జపించినట్టయితే సర్వ పాపాలు తొలుగుతాయండి. ఎవరైతే ఈ కార్తీక మాసం నెల రోజులు పూజలు చేయలేని వాళ్ళు ఉంటారో వాళ్ళు ఈ కార్తీక సోమవారం మూడో వారం ప్రదోష వేళ అంటే చాలామందికి తెలియట్లేదండి. సాయంత్రం 5:30 నుంచి 6 వరకు ఉండేటటువంటి కాలాన్ని ప్రదోష కాలం అంటారు. బ్రహ్మ ముహూర్తం అంటే తెల్లవారుజామున 3:30 నుంచి 4:30 మధ్యలో వెలిగించే దీపాన్ని బ్రహ్మ ముహూర్తం అంటారండి. కానీ శివునికి బ్రహ్మ ముహూర్తంలో కంటే కూడా ప్రదోష కాలంలో సాయంత్రాన్ని వెలిగించే దీపం చాలా పవర్ఫుల్ అనమాట. ఆ రోజు 5 ఒత్తుల దీపారాధన కానీ లేకపోతే కొబ్బరి దీపం, నారికేల దీపాన్ని కానీ మనం వెలిగించినట్టయితే కూడా చాలా చాలా మంచిది. నారికేల దీపం కూడా నేను ఆల్రెడీ వీడియో పెట్టానండి. ఒక 5 వీడియోలు వెనక బ్యాక్ ఉంటుంది, కంపల్సరీగా చూడండి. ప్రతి ఒక్కరూ కూడా కార్తీక సోమవారం 5 ఒత్తుల దీపారాధన కానీ లేకపోతే కొబ్బరి దీపారాధన అంటే నారికేల దీపం వెలిగిస్తే కూడా ప్రదోష వేళ శివునికి చాలా మంచిది. సర్వ పాపాలు నశిస్తాయండి, అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. శివుని మనం ఎటువంటి పాపాలు చేసినా కూడా ఈ కార్తీక మాసంలో ఈ దీపం వెలిగించటం వల్ల కూడా అన్నీ కూడా పటాపంచలైపోతాయన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా నవంబర్ 10వ తారీఖు ప్రదోష వేళ శివునికి సాయం సంధ్య వేళ 5 ఒత్తుల దీపారాధన చేస్తే చాలా చాలా మంచిదన్నమాట. ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని మనం జపించాలి. బిల్వపత్రాలతో శివునికి పూజ చేసుకోవాలి. ఆ రోజు శివునికి బిల్వాష్టకం, లింగాష్టకం, అష్టోత్తరాలు ఇవన్నీ కూడా చదువుకొని మనసులో ఓం నమః శివాయ అన్న మంత్రం అనేది మనం మనసులో అనుకుంటూ ఉండాలండి. ఆ రోజు అంతా కూడా ఉపవాసం ఉండేవాళ్ళు పొద్దున్నే బ్రహ్మముహూర్తంలో శివునికి దీపారాధన చేసుకొని ప్రదోష వేళ సాయం సంధ్య వేళకు ఉపవాస విరమణ చేయవచ్చు. పండ్లు, పాలు ఏవైనా తీసుకోవచ్చు. ఆ రోజు అంతా కూడా శివుని ఓం నమః శివాయ అన్న మంత్రాక్షి మంత్రం చదివితే కూడా మంచి ఫలితాలు ఉంటాయండి. ప్రతి ఒక్కరూ కూడా 5 ఒత్తుల దీపారాధన ప్రదోష వేళ నవంబర్ 10వ తారీఖు మనకి మూడో వారం మనకి చాలా మంచి రోజు. కార్తీక సోమవారం మూడో వారం చాలా మంచిది. మనకి ఇంకా నవంబర్ 20తో కార్తీక మాసం అంతా కూడా ముగుస్తుందన్నమాట. ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా సాధ్యమైనంత వరకు ప్రదోష వేళ 5 ఒత్తుల దీపారాధన చేస్తే మంచి ఫలితాలు అనేవి ఉంటాయండి. సింపుల్గా పూజ అనేది చేసుకోండి. అన్నీ కూడా బిలవపత్రాలతో మీకు ముందుగానే వీడియో పెడుతున్నానండి. చాలా సింపుల్గా చేసుకుని 5 ఒత్తుల దీపారాధన. అంతేకాదండి, శివునికి బిలవపత్రాలతో పూజ, ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రం. ప్రతి ఒక్కరూ కూడా నవంబర్ 10వ తారీఖు ప్రదోష వేళ శివునికి 5 ఒత్తుల దీపారాధన కానీ నారికేల దీపారాధన కానీ వెలిగించుకోండి, చాలా మంచిది. మీ దగ్గర అంత లేకపోతే పిండి ప్రమిదలో 5 ఒత్తుల దీపం పెట్టి కూడా వెలిగించుకోవచ్చు అనమాట. మరి ఒక మంచి వీడియోతో ఉంటానండి. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ శివయ్యని వేడుకుంటున్నాను. ఇలా దీపారాధన చేసుకోండి, చాలా మంచిదనమాట.